శ్రీరామనవమి రోజున పూజను ఏ విధంగా ఆచరించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున పూజను పూజ మందిరంలో కానీ లేకపోతే పీఠంను ఏర్పాటు చేసుకుని అయినా పూజను ఆచరించవచ్చు.
శ్రీ
శ్రీరాముల వారి చిత్రపటాన్ని చక్కగా తులసి దళాలతోటి పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా గణనాథుని ఆరాధించాలి.
డి
గణనాథుని విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన గణనాథుని కానీ ఏర్పాటు చేసుకోండి. దీపకుందులను కూడా సిద్ధం చేసుకోండి. ముందుగా గణనాథునికి పూజను ఆచరించి దీపాన్ని వెలిగించండి. దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపానికి గంధం, కుంకుమ, పుష్పాలు, అక్షంతలను ఏర్పాటు చేసుకోండి. శ్రీరాముని అష్టోత్తరాలను చదువుకుంటూ తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తూ పూజను చేసుకోవచ్చు. లేకపోతే శ్రీరామ శ్రీరామ అని తమలపాకుల మీద గంధంతో రాసి స్వామివారి పాదాల చెంత ఏర్పాటు చేసుకుంటూ అష్టోత్తరాలను చదువుకోవాలి. ఈ రోజున స్వామివారికి పానకం, వడపప్పు, చలివిడిని ఏర్పాటు చేసుకోవాలి.
వాలి
ఏ నైవేద్యం ఏర్పాటు చేసుకున్నా కానీ తులసి దళాలను ఏర్పాటు, రెండు పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకుని దీపాన్ని వెలిగించుకోండి.
చేసుకోండి. డి నవ.
ధూపాన్ని, కర్పూర హారతిని ఇవ్వండి. నవమి రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తే చెక్ చేయండి.